ప్రపంచ సైకిల్ దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు వాకర్స్ తలపెట్టిన ప్రోగ్రాం లక్ష్మీపురం వరకు వెళ్ళడం జరుగుతుంది. వాకర్స్ అందరూ కూడా వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం, వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం, వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం. ఏర్పాటు చేసిన ప్రపంచ సైకిల్ దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు లక్ష్మీపురం వెళ్ళడం జరుగుతుంది. వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం, వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం. రోజు సైకిల్ తొక్కండి, రోజు సైకిల్ తొక్కండి, రోజు సైకిల్ తొక్కండి. వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం, వర్ధిల్లా. లైన్స్ క్యూ పాటించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే నేషనల్ హైవే రోడ్డు కాబట్టి టూ టూ లైన్స్ గా మెయింటైన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. వాకర్స్ విజ్ఞప్తి అండి, అందరూ కూడా టూ లైన్స్ ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాం. Two lines, two lines side వాళ్ళ కార్కి టూ లైన్స్, టూ లైన్స్ మెయింటైన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. రైట్. టూ లైన్స్ మెయింటైన్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
రెండు రెండు లైన్లో నడవండి.
ఇగో మా లలిత సైకిల్ మీద ఇదో పదండి. ఓకే. ప్రపంచ సైకిల్ దినోత్సవం సందర్భంగా లక్ష్మీపురంలో ఏర్పాటు చేసిన ప్రపంచ సైకిల్ దినోత్సవం సందర్భంగా అందరూ సైకిల్ తొక్కాలి, ఆరోగ్యమే మహాభాగ్యం అని. వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం, వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం. రోజు సైకిల్ తొక్కండి, రోజు సైకిల్ తొక్కండి, రోజు సైకిల్ తొక్కండి. వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం, వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం. రండి భాషా గారు, రండి.
వీడియో అవుతుందా? వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం, వర్ధిల్లాలే ప్రపంచ సైకిల్ దినోత్సవం.
ఎప్పుడూ ఆదివారం తలపెట్టేది మరి ఈరోజు వరల్డ్ హెల్త్ సైకిల్ డే రావటం మూలంగా ఈరోజు మరి సోమవారం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలు. అదేవిధంగా మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ మన డాక్టర్ గారు మరి ఎన్నో వ్యయ ప్రయాసలకి మరి ఆయన గారు మరి వహించి ఈ కార్యక్రమాల్ని దిగ్విజయంగా మరి జరిపించినందుకు వారికి ముందుగా నమస్కారాలు. మరి అదేవిధంగా రఘు గారు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి కూడా మరి ధన్యవాదాలు. అదేవిధంగా ఎప్పుడూ కూడా ఈ కార్యక్రమాలు ఎంతో శ్రద్ధగా మరి వచ్చి జయప్రదం చేసినటువంటి ఈ యొక్క వాకర్స్ అందరికీ చిన్నబాబు గారికి ఆహ్వానం అండి. మరి అందరూ కూడా మరి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. మరి కాపాడుకోండి, మరి వాకింగ్ చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మరి ఇలాంటి కార్యక్రమాలే కాకుండా మరి షుగర్ టెస్టు, మరి హార్ట్ గురించి మరి డాక్టర్ గారిని విజయవాడ నుంచి పిలిపించి మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరి మన డాక్టర్ గారు నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమం మరి అందరికీ ఆరోగ్యం అనేటువంటి నినాదంతో మరి డాక్టర్ గారు చేయటం జరుగుతుంది. మరి ఎన్నో అవగాహన సదస్సులు మరి డాక్టర్ గారు ఏర్పాటు చేస్తున్నారు. మరి అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినందుకు మరి శ్రీను గారికి, మరి అధ్యక్షులు వారు శ్రీను గారికి.
ఈరోజు మన సాంప్రదాయ గారు చెప్పినట్టుగా మంచి రోజు, World bicycle day. Tiruvuru walkers association తరఫున ఎటువంటి ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి కార్యక్రమం ఉన్నా కానీ మరి మన డాక్టర్ రామకోటేశ్వరరావు గారు మీరు శ్రద్ధ వహించి దీనికోసం ప్రత్యేక టైం కేటాయించి అందరిలో అవేర్నెస్ నింపాలని చెప్పి ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. 2018లో మనలాగానే కొద్దిమంది సైకిల్ ఎక్కేవాళ్ళతో స్టార్ట్ అయినటువంటి ప్రోగ్రాము మరి ఈ రోజున ప్రపంచం మొత్తం కూడా జరుపుకోవడం జరుగుతుంది.
మరి డాక్టర్ గారు మాట్లాడే ముందు కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఆరోగ్యం వైపు మరి సార్ అయితే క్లియర్గా చెప్పగలుగుతారు. సైకిల్ తొక్కడం మూలంగా గుండె అనేది స్ట్రెంథన్ అవుతుంది, లంగ్స్ క్లియర్ అవుతాయి, దాంతోపాటు ఫిట్నెస్ కూడా వస్తుంది. అంతేకాదు వెయిట్ లాస్కి ఇది ఒక మంచి మార్గం. ఒక గంట సేపు సైకిల్ తొక్కడం మూలంగా 400 క్యాలరీలు ఖర్చు అవుతుందండి. చాలా హ్యాపీ కదా, రూపాయి ఖర్చు లేకుండా క్యాలరీ ఖర్చు అవుతుంది. ఇప్పుడు సైకిల్ తొక్కడం లాభాలు చెప్పుకున్నాం కదా. నాకు మన మిత్రుడు ఒక మిత్రుడు గెలిచాడు, ఏమయ్యా ఏం చెప్తున్నారు, ఈ ప్రపంచానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఇలాంటి వాళ్ళు అందరూ సైకిల్ తొక్కుతారు.
నమస్కారంలో చిన్నబాబు గారు వచ్చారు. ఈ వయసులో కూడా ఆయన యాక్టివ్. నేను మొన్న ఢిల్లీలో ఉంటే ఆ రోజు ఫోన్ చేసి, బాబు మా వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు వస్తున్నారు, నేను బండి మీద వస్తానని చెప్పారు. వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అంటే వాస్తవంగా నాకు నేను చెప్పాలంటే మీ అందరికీ తెలుసో తెలవదో, నాది పునర్జన్మే, ఆయనే ఇచ్చారు ఈ జన్మ నాకు. అంటే కరోనాలో నాతో పాటు 2 మంది నాతో పాటు వచ్చిన వాళ్ళకి ఆయన సలహా తీసుకొని కదలకుండా సేవ్ అయ్యాను. కాబట్టి ఆయన ఎప్పుడేం చెప్పినా సరే నేను సిద్ధం వస్తా, ఇక్కడికి రావాలి సార్. అట్లాగే శివరామకృష్ణ గారు ఈ కార్యక్రమాన్ని చేయాలని చిన్నబాబు గారు.
వాకర్ అసోసియేషన్ సభ్యులందరికీ ప్రపంచ సైకిల్ దినోత్సవ సందర్భంలో ఉత్సాహంగా రామకోటేశ్వర గుర్తించి దాన్ని అందరినీ పిలిచి తీసుకురావటం వాకర్ అసోసియేషన్ మిగతా కూడా వాకర్ అసోసియేషన్ మనం అక్కడ ఉంది, ఇంకా బయట కూడా తిరిగే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఈ చాలా ప్రయత్నం చేసి ఎక్కువ భాగం సైకిల్ తొక్కడం అనేది ఎంత లాభం ఇందాక చెప్పారు ముందు. ఎందుకంటే అన్ని అవయవాలు కదులుతాయి, నడుస్తే నడవడం కన్నా సైకిల్ ఎక్కువే, సైకిల్ తొక్కడం కన్నా నడిస్తే ఎక్కువ ఉంటుంది. సైకిల్ రిపేర్లు ఇవన్నీ ఉంటాయి, కానీ నడవడం మంచిదని చెప్తున్నారు మన డాక్టర్ గారు కూడా విజయవాడ నుంచి వచ్చి నడవండి రోజుకి ఒక గంట. నాకు పునర్జన్మ చెప్తున్నారు రఘు. చాలామందికి రామకోటేశ్వరరావు వల్ల ఆరోగ్యంగా ఆయన హాస్పిటల్ అయినా హాస్పిటల్ పేషెంట్ రాకూడదు అనే ఉద్దేశంతో చేసిన ఆలోచనలు రామకోటేశ్వరరావు ఈ వాకర్ అసోసియేషన్. నేను వాకర్ అసోసియేషన్ సభ్యుని, కానీ ప్రస్తుతం నడవడం కొంచెం ఇబ్బంది అని సోమవారం సోమవారం నడుస్తాను, మిగతా రోజులు వేరే పనికి వెళ్తూ ఉంటాను. అది కామెంట్. ఇప్పుడు అలా నేను.
సైకిల్ తొక్కడం వల్ల కానీ నడవడం వల్ల కానీ ఉపయోగం గురించి అందరూ విశదీకరించారు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామంలోని పెద్దలకి, మిత్రులకు, అధ్యక్షులు రామకోటేశ్వరరావు గారికి, చిన్నబాబుకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, సైకిల్ యొక్క ఉపయోగం, అల్జీమర్స్ వచ్చిన వాళ్ళు కూడా సైకిల్ తొక్కితే అల్జీమర్స్ గ్రాడ్యువల్గా తగ్గిపోద్దని రీసెంట్ ఆటోమేటిక్. అంతకుముందు సైకిల్ తొక్కడం అలవాటు లేని వాళ్ళు కూడా సైకిల్ అలవాటు చేస్తే అల్జీమర్స్ వచ్చిన వాళ్ళకి ఆటోమేటిక్గా అల్జీమర్స్ తగ్గిపోతుందని చెప్పి రీసెర్చ్ చేసిన ఈ మధ్య ఒక న్యూస్ కూడా చదవటం జరిగింది. ఆరోగ్యం నడవడం వల్ల ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయి, నడవడం కన్నా సైకిల్ తొక్కడం వల్ల ఇంకా ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా వీలైనంత వరకు సైకిల్ తొక్కడానికి ప్రయత్నం చేయండి. నడకతో పాటు పల్లెటూరులో ఈ పల్లె ఉన్న వాళ్ళకి వ్యవసాయం పనులు ఇవన్నీ చేసుకున్న వాళ్ళకి ఆరోగ్యం గురించి చెప్పక్కర్లేదు, ఆటోమేటిక్గా వాళ్ళు ఆరోగ్య కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. దానికి తోడుగా సమతుల్య ఆహారం తీసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండి అందరూ ఆరోగ్యంతో రామకోటేశ్వరరావు గారు చెప్పినట్టు ఎవరు కూడా హాస్పిటల్కి వచ్చే విధంగా ఉండకుండా ఉండాలని కోరుకుంటూ ప్రపంచ సైకిల్ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ప్రపంచ సైకిల్ డే దినోత్సవానికి ఇచ్చేసినటువంటి మరి ఆఫీసర్కి మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక సైకిల్ డే శుభాకాంక్షలు. అలాగే సార్ వాళ్ళు చెప్పినట్టు సైకిల్ తొక్కడం వల్ల అనేక రకమైన లాభాలు ఉన్నాయి. మరి మనకు శక్తి, మన కష్టం, మన బాడీలో ఉన్న అన్ని అవయవాలు చక్కగా పనిచేసి మరి మన బాడీకి శ్రమ.
కూడా ఉంటాయి. ఒక సైకిల్ కొంటే 10 ఏళ్ళ పైన వాడచ్చు. అదే బైక్ అయితే చాలా రిపేర్స్ వస్తూ ఉంటాయి. సైకిల్ యొక్క లాంగివిటీ బాగుంటుంది. సైకిల్ తొక్కడం వల్ల మనం ఫిజికల్గా ఫిట్గా ఉంటాం, మెంటల్గా ఫిట్గా ఉంటాం. మార్నింగ్ వాక్ చేసినప్పుడైనా, మార్నింగ్ సైక్లింగ్ చేసినప్పుడైనా కానీ మన మనస్సు చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతుంది. మంచి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది, చాలా బాగున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనం చేసే పని కూడా చాలా చక్కగా ఉంటుంది. ఒక చిన్నోత్సవం ఉంది. ఆ రోజు రాము గారి చొరవ ద్వారా సంఘంలో నిర్వహిద్దామని అనుకుంటున్నాము. మీ అందరి సహాయ సహకారాలను కావాలని కోరుకుంటున్నాము. Thank you sir.
తర్వాత ఇంకొక సమస్య ఉండేది నాకు, పడుకుంటే విపరీతమైన గురక వచ్చేది నాకు. మామూలు గురక కాదు, ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడే స్థాయికి వచ్చి పక్క బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంటే బాగుందనే స్థాయికి వచ్చిన గురక కూడా 80% తగ్గింది. 80%. ఈ రెండు బెస్ట్ ఎగ్జాంపుల్ సార్, దానికోసం చెప్దామని వచ్చా. మీ ఇద్దరం కలిపి వెయిట్ తగ్గాం, ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం, ఇద్దరం 15 కిలోలు తగ్గాం. ఆయన అమెరికా వెళ్ళి వెయిట్ పెరిగాడు, వచ్చాక నాతో పాటు చేసి తగ్గాడు అన్నమాట. Okay sir, thank you.
మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.